Macherla నియోజకవర్గం ధర్మవరం గ్రామంలో వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చేసిన అభివృద్ధి సంక్షేమం గురించి తెలుసుకుందాము.
ప్రస్తుతం మనం మాచర్ల నియోజకవర్గం, పల్నాడు జిల్లాలో ఉన్న మాచర్ల నియోజకవర్గంలో ధర్మవరం అనేటువంటి గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఈ ధర్మవరంలో మనతో పాటు ఇక్కడ చక్కగా ఈ ఊర్లో నాలుగైదు చోట్ల చక్కగా చెట్లు, అటు కింద ఒక అరుగులు, చక్కగా అందరు కూర్చొని ఉంటా ఉంటారు. సో ఇక్కడ కొంతమంది అన్నలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. అన్నా చెప్పండి, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు మీకేమన్నా అందినయా? ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది. మాకు మొత్తం అందినాయి. రైతు భరోసా కానీ, జగన్ వేసే రెండు వేలు కానీ, మాకు మా నష్టపరిహారం పొలం డబ్బులు కానీ అన్నీ బాగానే పడ్డాయి.
ఏంటి గవర్నమెంట్ ఎలా ఉందనుకుంటున్నారు మీరు?
మాకు బాగానే ఉంది. మళ్ళీ జగనే రావాలనుకుంటున్నాం.
బాగానే ఉందా? ఓకే నా మీరు చెప్పండి, ఏంటి మీకు మా మీ కుటుంబంలో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని సీఎం గారు అంటున్నారు. నిజంగా అందరికి మంచి జరిగి ఉంటుందా? మీకు నిజంగా మంచి జరిగిందా? జరిగితే ఏం జరిగింది?
నాకైతే మంచి జరిగింది. నేనంటే ఆరోగ్యశ్రీ ద్వారా రెండు సార్లు ఆపరేషన్ చేసుకున్నాను, రెండు సార్లు. మొన్న మళ్ళీ గుండెకి బాగా అలా ఆర్డితే విజయవాడ పోయి ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయించుకున్నాను. సూపర్గా చేశారు, బ్రహ్మాండంగా చేశారు. నాకు రైతు భరోసా వస్తుంది. మా ఇంట్లో మా ఆవిడకి పద్దెనిమిది సంవత్సరాలు నలభై సంవత్సరాలకి డబ్బులు వస్తున్నాయి. అయితే పర్లేదు, బ్రహ్మాండంగా ఉంది, సూపర్గా ఉంది.
మీరు చెప్పండి, ఏంటి పరిస్థితి? ఈసారి ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
జగన్ జగనే.
ఎందుకని, ఏం చేశాడని?
ఏ డబ్బులు మంచిగా ఇట్లా జనానికి
అవునా? ఏం మీకేం వేశాడు?
బాగా ఇప్పించండి డబ్బులు.
పింఛన్ డబ్బులు. ఏంటి పింఛన్ పద్ధతులు అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడే బాగుంది, మంచిగా చేస్తుండే.
అప్పటికి ఇప్పటికి తేడా ఏంది?
మంచిగా ఇచ్చేటప్పుడు మంచిది.
ఇంటికి తెచ్చిస్తాను కదా తెల్లవారుజామున వచ్చి ఫస్ట్ First తారీఖు వచ్చి
Next question.
అదే.
ఇంటి తలిపి
ఆయనకి పొలం ఉంది, రైతు భరోసా అయిపోతుంది.
సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మాచర్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఒక పక్కన బ్రహ్మారెడ్డి, మరో పక్కన రామకృష్ణారెడ్డి అని ఇద్దరు నిలబడుతున్నారు. ఎవరికి ఓటేస్తే మంచిదని మీరు అనుకుంటున్నారు?
రామకృష్ణారెడ్డికి వేస్తేనే మంచిది అనుకుంటున్నాను.
ఎందుకని?
ఎందుకంటే మా సంక్షేమ పథకాలు జగన్ బాగా ఇస్తుంది కాబట్టి, అన్నీ బ్రహ్మాండంగా చేస్తుంది కాబట్టి. అడే చెప్పినవి చేస్తాడు, చెప్పినవి చేస్తాడు. ఇప్పుడు ఓసీ మహిళలకి అసలు ఇప్పుడు వాగ్దానం లేదు కదా, లేకపోయినా సరే మరి వాగ్దానం మళ్ళీ ఆ స్కీమ్ పెట్టి ఓసీలకు మొత్తానికి నలభై సంవత్సరాలకి పదిహేను వేలు ఎక్కిస్తుండు. అది చెప్పని వాగ్దానం కూడా ఇచ్చిండు కదా, మరి అలాంటప్పుడు ఎట్లా వదులుకుంటాం జగన్?
ఏంటి మరి మాచర్ల పరిస్థితి? ఇందాక నేను చెప్పినట్టుగా ఓ పక్కన ఆల్రెడీ బ్రహ్మారెడ్డి అని ఆయన ఈ నియోజకవర్గానికి చెందిన వ్యక్తే. ఇప్పుడు ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి, అరాచకాలు అని చేస్తాను అని అంటున్నాడు. ఎవరు గెలిచే అవకాశం ఉంది?
రామకృష్ణారెడ్డి గెలిచే అవకాశం ఉందండి.
ఎందుకని?
ఓ
ఎందుకంటే బ్రహ్మారెడ్డి ఇప్పుడు బ్రహ్మారెడ్డి గెలిచినా కానీ పైన కేంద్రం లేదుగా, వాడిని నమ్మి ఓటేయరు, చంద్రబాబు నమ్మి ఓటేయరు.
చంద్రబాబు నమ్మి ఓటేయడు. పోయినసారి
ఎందుకంటే పోయినసారి రుణమాఫీ అన్నాడు, మా ఇంటికి బంగారం మీ ఇంటికి వస్తుంది, మీరు డబ్బులు కట్టి పని లేదు, ఇంటింటికి జాబ్ వద్దని. బంగారం మేము తెచ్చుకోకుండా ఉంటే ఇంత వడ్డీలు అయ్యి మో తడిచి మోపడైంది, మళ్ళీ కట్టేవారు. ఓ నమ్ముతారండి? ఇప్పుడు జగన్ అన్నాడు కొన్ని కొన్ని పెట్టినవి కూడా ఆయన మొత్తం చేసి చూపించిండు. ఒక్క టన్న ఆయన అన్న దాంట్లో ఒక టన్న ఆగింది లేదు, ఇంకా కాచ కూర్చి ఎక్కువ ఇచ్చిండు చేయని చెప్పని కూడా. మరి అట్లా దాన్ని బట్టి నమ్మరు చంద్రబాబుని.
చెప్పండి కదా చేసిన వాళ్ళు
చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్, బీజేపీ అందరు కలిసి వస్తున్నారు. ఇంకా జగన్ గెలుస్తాడని ఎట్ట అనుకుంటున్నారు?
గ్యారంటీ వెళ్తుంది అతను.
గ్యారంటీ చేస్తారండి.
ఇప్పుడు ఆయన ఏమంటుండో
ఇప్పుడు వాళ్ళు అయ్యి ఉన్నప్పుడు మహాకూటమి అయినప్పుడు మొత్తం కూడా కాదు, ఏం కాలే.
మహాకూటమి పెట్టినప్పుడే
ఎందుకంటే ఎంతమంది వచ్చినా మంచి మంచిగానే ఉంటుంది, ఇది కలబడేది కాదు. మంచి చేసిన వాళ్ళకి ఎప్పుడైనా మంచి ఉంటుంది. ఇప్పుడు ఆయన ఆయన మీద నమ్మకాలు ఉన్నాయి జనానికి. ఎందుకంటే ఆయన అన్న బాట నిలబెట్టుకుంటాడు, చేస్తాడు, తల తాకట్లు పెట్టిన చేస్తాడు. చంద్రబాబు ఏంటంటే అవకాశవాది, నన్ను చూడండి, మీ కాలు పట్టుకుంటా గడ్డాలు పట్టుకుంటా అంటాడు.
తర్వాత లేదు.
తర్వాత లేదు, కోడి బొచ్చు పీకి బియ్యం ఎత్తినంట, ఆ బొచ్చు పీకింది మర్చిపోయి తింటదంట. అట్ట చెప్పాడు చంద్రబాబు.
ఈ గవర్నమెంట్ వచ్చాక నీకు మంచి జరిగితేనే ఓటేయమంటున్నాడు కదా, మీకు మీ ఇంటికి ఏమన్నా మంచి జరిగిందా?
మాకంతా మంచిగా జరిగిందయ్యా.
ఏం మంచి జరిగింది?
నాకు పింఛను వస్తున్నాయి, నలభై ఐదు సంవత్సరాల డబ్బులు వస్తున్నాయి, రైతు భరోసా డబ్బులు వస్తున్నాయి. ఇంకంతకంటే కావాల్సింది ఏముంది?
ఇప్పుడు మరొక అవకాశం ఇస్తే చంద్రబాబు గారికి ఆయన కూడా డెవలప్ చేస్తాను అంటున్నాడు.
చేసినా మాకు జగన్ కావాలా, రామకృష్ణారెడ్డి కావాలా.
చంద్రబాబుకు కూడా అవకాశం ఇస్తే ఎందుకని?
మేము ఇయ్యమయ్యా, మేము ఇయ్యం.
ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే గారికి నాలుగు సార్లు ఇచ్చారు, ఇంకొకసారి ఇటు ఇవ్వమని అడుగుతున్నారు.
ఇస్తే ఇచ్చారేమో, మేము మేము మటుకు మాకు లేదు. ఆహా, మేము ఆయనకి వెళ్ళి పోవాలా, ఆయనకి వెయ్యాలని లేదు. మా మేము మాకు అవకాశం ఇచ్చిన మనిషిని మేము చేసుకుంటాం.
రామకృష్ణారెడ్డి గారు ఎట్లా ఈ ఊరికి ఏమన్నా చేశాడా?
ఎందుకు చేయడు?
ఏం చేశాడు?
అన్నీ చేస్తాడు. ఏదైనా చిన్నదైనా పెద్దయినా అన్నీ వచ్చి అన్నీ బాగానే చేస్తాడు. మాకు నీళ్లు లేవన్న బోరింగ్లు వేపించటం, ఇంటింటికి టాపులు వేయటం, ఇవన్నీ చేస్తాడు. ఆయన మాకు ఉన్నప్పుడు మాకేం చేసిండు? ముందు చేసిన వాళ్ళు ముందు అన్నం పెట్టిన మనిషిని మర్చిపోతారా చెప్పు.
సరే, ఈసారి అయితే మాచర్ల ఎవరు గెలుస్తారు?
రామకృష్ణారెడ్డి గెలుతుడు.
ఏంటి గవర్నమెంట్ వచ్చాక మీకు ఏం మంచి జరిగింది?
మాకు అమ్మఒడి వస్తుందండి. రై ఆటో డబ్బులు వస్తున్నాయి మాకు. ఇప్పుడు నాలుగు సార్లు వేశారు.
ఏంటి ప్రస్తుతం గవర్నమెంట్ ఎలా ఉంది? ఏ గవర్నమెంట్ బాగుంది? ఈసారి ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
జగనే గెలుస్తాడండి.
ఎందుకని?
ఆయన చేసే పథకాలు అలా ఉన్నాయి.
చంద్రబాబు నాయుడు గారు కూడా పథకాలు చాలా పెట్టారు కదా.
పెట్టడమేనండి, చేసేదేం లేదుగా.
ఈసారి మరి ఎవరు గెలిచే అవకాశం ఉంది మాచర్ల? బ్రహ్మారెడ్డి గారు ఒక పక్క, రామకృష్ణారెడ్డి గారు ఒక పక్క.
రామకృష్ణారెడ్డి గారు గెలుస్తారు.
బ్రహ్మారెడ్డి గారికి ఒక అవకాశం.
మేమైతే జ రామకృష్ణారెడ్డి గారికి వేస్తామండి. సీఎం మాత్రం జగనే.
ఏంటి మీకేం మేలు జరిగింది గవర్నమెంట్ వచ్చాక? చదువుకున్న వాళ్ళకి ఎలా ఉంది?
నాకు ఫీజు రీయింబర్స్మెంట్ మీదనే చదువుకున్నా నేను.
ఓకే.
ఎవరు వస్తాయి?
ఈసారి మరి ఎలక్షన్ జరుగుతుంది మరలా, జగన్ చంద్రబాబు వీళ్ళిద్దరు ఎవరు సీఎం అవుతారు?
జగన్ అయితే.
మాచర్లలో ఎవరు ఎమ్మెల్యే అవుతారు?
పిన్నెల్లి.
మా ఏంటి గవర్నమెంట్ వచ్చాక మీకు మంచి జరిగిందా? జరిగితే ఏం జరిగింది?
అంతా మంచి జరిగింది సార్ మాకు. వైఎస్ఆర్ చేయూత, అమ్మఒడి, రైతు భరోసా అన్నీ మాకు అన్నీ సక్రమంగానే జరిగినాయి. మళ్ళీ జగనన్న ప్రభుత్వమే రావాలని మేము కోరుకుంటున్నాం సార్.
మాచర్లలో రామకృష్ణారెడ్డి, బ్రహ్మారెడ్డి అని ఇద్దరు పోటీ చేస్తున్నారు. ఈసారి ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
మళ్ళీ రామకృష్ణారెడ్డి గెలుస్తారు సార్.
ఎందుకని?
ఆయన చేసిన అభివృద్ధి పథకాలు అట్లా ఉన్నాయి సార్.
మీ ఊరికి ఏమన్నా చేసినవి ఉన్నాయా?
మా ఊరికి అంతా మంచి జరిగింది సార్.
జరిగిందా?
అంతా సక్రమంగానే ఉంది. మాకు అన్ని ప్రభుత్వం అంతా బాగానే ఉంది సార్ మా జగనన్న ప్రభుత్వం. మళ్ళీ జగనన్న రావాలని మేము కోరుకుంటున్నాం.
చంద్రబాబు చంద్రబాబు నాయుడు కూడా వస్తే మీకు అందరికి డ్వాక్రా మహిళలకు అందరినీ
అసలు మా దృష్టిలో అలాంటి ఆలోచనే లేదు సార్. మళ్ళీ చంద్రబాబు రావాలని అసలు మాకు అలాంటి అభిప్రాయం ఏమీ లేదు సార్.
ఒక అవకాశం అంటే ఇవ్వపోయారా?
లేదు సార్. ఏమి ఇచ్చాడు? డ్వాక్రా మహిళలకు రుణాలు అన్నాడు, తీసి ఏం తీసేశాడు సార్? రైతు రుణమాఫీ అన్నాడు, అసలు ఏం చేశాడు సార్?
పసుపు కుంకుమ
రైతులకు పలా న్యాయం చేసిందా? ఏమీ చేయలేదుగా. మేము ఎట్లా మాట్లాడాం సార్ మళ్ళీ అతని గురించి?
వాటర్ పాయింట్ వేయించామండి, నీళ్లు పైపు లైన్ వేయించాము. దొడ్ల బజార్కి వెళ్ళి రోడ్లు వేయించాము. నలభై లక్షలతోటి సిమెంట్ రోడ్డు వేయించామండి. ఊరికి పైపుల లైన్ కూడా ఇబ్బంది ఉంటే నీళ్ళ పైపులు కూడా వేయించామండి. మా ఊరి పా కోట్లు వచ్చినాయండి. జగన్ బాగా ప్రభుత్వం మంచిగా ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి. అమ్మఒడి వస్తుంది, మరి డ్వాక్రాకి డబ్బులు వేస్తున్నారు. నలభై ఐదు సంవత్సరాల బిల్లులు డబ్బులు పడుతున్నాయండి. అసలు అన్నీ అమ్మఒడైనా, విద్యా దీవెనైనా, ఇళ్ళ పట్ట ఇల్లులైనా అన్నీ బాగున్నాయండి. సచివాలయం కట్టించారు, రైతు భరోసా కట్టించారు, స్కూళ్ళు కట్టించారు. స్కూళ్ళల్లో గుడ్లు, మధ్యాహ్నం భోజనాలు, పాలు అన్నీ ఇస్తున్నారండి. పిల్లలకి బ్యాగులు, టైలు, బూట్లు అన్నీ ఇస్తున్నారు. మినిమం సింగిల్గానే వస్తుందండి. జగనన్నే కావాలి మాకు. ఈవెనా రైతు భరోసా, మరి అమ్మఒడి పథకాలన్నీ మంచి మంచి పథకాలు పెట్టారు. నలభై ఐదు సంవత్సరాలు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు జగనన్న గెలుస్తాడండి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలుస్తాడండి.
సారి చంద్రబాబు, జగన్ వీళ్ళిద్దరిలో మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు?
జగన్.
ఎందుకని?
జగన్ అంటే ఒక బ్రాండు. ఎట్లా బ్రాండు అంటే నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అనని మైక్లో పట్టుకొని ఎంతో విధిగా ఘనంగా మాట్లాడుతున్నాడు. ఎందుకు మాట్లాడుతున్నాడో ఏమో నాకైతే తెలియదు, భగవంతుడు తెలుసు. ఆయన పక్కన ఒక నాలాగనే ఒక పని చేసుకొని బతికే వ్యక్తిని నందిగం సురేష్ పక్కన కూర్చోబెట్టుకొని ఎంపీ టికెట్ ఇచ్చి ఆయన పక్కన కూర్చోబెట్టుకుని లిస్టు చదివిస్తుండ్రు. అంతకంటే గొప్ప కావాల్సిన ఏమీ లేదు. భాగంగా మేము ఒక పేద కుటుంబంలో పుట్టిన వాళ్ళమే. అసవంటి పేద మేము ఒక రైతు ఇంటికాడికి పోతున్న కుర్చీ ఏరు కూర్చుంటే మా ఊర్లో రైతులు ఉండరు, కమ్మలు ఉండరు, రెడ్లు ఉండరు, నాయిళ్ళు ఉండరు. వాళ్ళ ఇంటికాడికి పోతున్న కుర్చీ వేసుకుని కూర్చోనేరు. వాళ్ళ కాడ ఎంతసేపు నిలబడి ఉండాలి. మా నందిగం సురేషు మా ఎస్సీ వాడు, మా ఎస్సీ మాదిగా పక్కన జగన్మోహన్ రెడ్డి పక్కన కూర్చొని లిస్టు చదువుతుండు. అసలు మా ఎస్సీ మా మాదిగా పుట్టగా పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఎంత గౌరవపడుతున్నారంటే అంత గౌరవం పడుతున్నారు.
చంద్రబాబు నాయుడు కూడా మేలు చేయలేదా?
ఏం చేసిండండి? ఏం చేసిండు? ఆయన పక్కన ఎవరు మా ఎస్సీ వాడు కూర్చొని లిస్టు చదివిన వాళ్ళు ఎవరినన్నా ఒక చరిత్రలో చూపి. ఆయన పక్కన కూర్చొని మా మాదిగ వాడు పక్కన కూర్చొని లిస్టు చదివిన వాళ్ళు ఎవరన్నా చెప్పమను, ఒక్కళ్ళని చూపి. ఇప్పుడు దాకా చరిత్రలో చెబుతుడు. ఇప్పుడు నేను ఆయన కూర్చోబెడతా, ఈయన తీసుకొస్తాను చెబుతుడు. కొట్టి మాటలు కూర్చోబెట్టలేదుగా. చంద్రబాబు ఏమన్నాడు అనుకున్నావు? ఎస్సీలుగా ఎవరు పుట్టాలనుకుంటారు అని అన్నాడు. మేము మనుషులమి, మానవత్వం గల మనుషులమి, మమ్మల్ని ఎవరు పుట్టాలి అనుకుంటారంటాడు. మాది కులం కదా, కులం కదండి, అందరితో పాటు పనిచేసే వాళ్ళమే కదా. మేము మా మా కులంలో ఎవరు పుట్టాలి అనుకునే ఆయనకి మేము ఓటు ఏ రకంగా వేయాలా? లేదు.
ఆయన వస్తే ఇప్పుడు వచ్చే నష్టం ఏంటి మీకు?
ఆయన వస్తే ఏం జరిగిద్దంటే వర్షం రాదు. ఫస్ట్ వర్షం రాదు అసలుకి, కాలం ఎండిపోద్ది, మాకు పనులు దొరకవు, ఏ రైతు పనికి పిలవడు, ఆకలితో అలగటిస్తాం, నూకలన్నం కూడా దొరకదు మాకు. స్కూల్ పిల్లలు ఉండరు. నా కొడుకే ఉన్నాడు, నా కొడుకు ఇంగ్లీష్ మీడియం చదువుతుంది. అలా కనీసం స్కూల్కి పంపించడానికి కూడా నా కొడుకు శుభ్రత చేయలేను నేను నా ఇంట్లో. ఎట్లా అంటే మా ఆడోళ్ళు లేచి కూలికి పోవాలా, నేను లేచి ఇంకొక రైతుకు పనికి పోవాలా. అసవంటిది బట్టలు ఆయన వేస్తుండు, బూట్లు ఆయన వేస్తుండు, స్కూల్కి పోతాడు. స్కూల్కి పోతే ఎంత బాగుంటుంది అనుకున్నావు? శుభ్రంగా కుర్చీలో బల్లాల మీద కూర్చొని, ఇంతకుముందు నేల మీద కూర్చునేది, ఇలా బల్లాల మీద కూర్చొని నా కొడుకు ఇంగ్లీష్ వస్తే ఇంగ్లీష్లో మాట్లాడుతుండు. ఏమని ఇంతకుముందు ఒకటి ఆరు అనేది వన్ టూ త్రీ నానా అంటుండు. ఎంత గౌరవపడుతున్నా అనుకున్నావు? అందుకని జగన్మోహన్ రెడ్డి కావాలి, అతనికే ఓటేస్తాం.
మాచర్ల పరిస్థితి ఏంటి? బ్రహ్మారెడ్డి, రామకృష్ణారెడ్డి ఇద్దరిలో ఎవరు గెలుస్తారు? ఎందుకు?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలుస్తాడు. ఎందుకు అంటే దానికి ఒక అర్థం చెబుతాను నీకు, అడిగిను కాబట్టి. మా ఇళ్లలో ఒక కార్యక్రమం, నా ఇంట్లో నా కూతురు ఫంక్షన్ అనుకో, సార్ మా ఇంట్లో మా కూతురు ఫంక్షన్ సార్ అని చెప్పిందంటే మా కూతురు కరెక్ట్ టయానికి వస్తాడు, భోజనం చేసిపోతాడు. రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి ఆయన ఎమ్మెల్యే హోదాలో ఉండా కూడా మా ఇళ్ళ కాడికి వచ్చి కూర్చొని మాతో పాటు భోజనాలు చేసి ఉండిపోతాడు. ఆయనే కావాలనుకుంటున్నాం మేము.
బ్రహ్మారెడ్డి గారికి ఎందుకు ఒక అవకాశం ఇవ్వకూడదంటే?
ఆయనకి ఇచ్చేది కాదు. ఎందుకు ఇచ్చేది కాదు అంటే ఆయన అన్నో అన్నో ఉండి మాట్లాడుతుంటాడు. ఎస్సీ వాళ్ళ ఇళ్ళ కాడికి వచ్చేవాడు కాదు, మాట్లాడేవాడు కాదు, ఇది చేసేవాడు కాదు. ఒక మంచిని పోయి అడిగినా కూడా ఏం చేసేవాడు కూడా కాదు. రామకృష్ణారెడ్డి గారికి ఓటు వేస్తే మా మా అందుబాటులో ఉంటాడు. మా దగ్గర మాకే అవసరమైనా కూడా మా దగ్గరకు వస్తాడు. మాకు నీళ్లు ఇవ్వండి అంటే బోరింగ్ చేపిస్తాడు, నీళ్లు అంటే బోరింగ్ చేపిస్తాడు, మాకే అవసరానికి ఉంటాడు. బ్రహ్మారెడ్డి గారు అనుకున్నా, ఇంతకుముందు బ్రహ్మారెడ్డి గారు ఉన్నారు, వచ్చాడు, అడిగాడు, పోయాడు, ఓడిపోయాడు, యానో పోయి ఉన్నాడు. మా సమస్యల గురించి అర్థం కాల. మొన్న అంజిరెడ్డి గారు ఉన్నారు, వచ్చాడు, పోయాడు. ఆయన ఏడుండో కూడా ఎవరికి అర్థం కాదు.
అది వాళ్ళ ప్రయోజనం. రామకృష్ణారెడ్డి గారు అయితే పక్కాగా మా దగ్గరుండి ఫలానా పని కావాలన్నా ఏం కావాలి మీకు అని అడుగుతారు అని పనిచేస్తారు.
ఈ ప్రభుత్వంలో ఏమొచ్చింది?
నాకు అమ్మఒడి వచ్చిందండి, రైతు భరోసా వచ్చింది, మరి విత్తనాలు బత్తనాలు అన్నీ బ్రహ్మాండంగా వస్తున్నాయి. అసలు నాకు ఇబ్బంది ఏమీ లేదు అసలు.
మీరు మామూలుగా వ్యవసాయం చేస్తారా?
వ్యవసాయమే.
రైతులకి ఎవరు మేలు చేస్తారు? చంద్రబాబు మేలు చేస్తారా, జగన్ మేలు చేశాడా?
జగనే మేలు చేసిండండి మాకు.
చంద్రబాబు గారు అయితే ఆయన కూడా ఆధునిక పద్ధతిలో వ్యవసాయం నేర్పిస్తాడు తెలుసా ఆయన?
చేసిండండి. ఐదు రుణమాఫీ చేస్తాను అన్నాడు. ముప్పై వేలకి తొంభై వేలు కట్టింది నేను. అప్పుడప్పుడు తీసుకొచ్చి ఏలమని పెట్టిండు పొలం. నేనేం కట్టాలని చెప్పు, నాకు ఏం లేదు. నేను అర ఎకరం పొలం ముప్పై వేలు తెచ్చుకున్నా లోన్లో. ఆ పాతేయండి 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 అని చెప్పిండు. చివరికి రేపు ఆగి వెళ్ళింది, తొంభై వేలు వచ్చిందని నోటీస్ ఇంటికి పంపించింది. కడతావా లేకపోతే ఏలం వేయమంటావా అన్నాడు. నేను ఏడ తెచ్చి కట్టాలి? అందుకని నాకు అయితే చంద్రబాబు వద్దు, జగన్ కావాలా.
ఒక్క అవకాశం చంద్రబాబుకు,
అసలు మేము చేయలేమండి, మేము మొత్తం జగనే.
ఆయన వస్తే రైతులకు మంచి జరిగేది.
వస్తుందండి అప్పుడప్పుడు ఏలం వేసి ఉండ అర ఎకరం అమ్ముకుని ఇంక నేను చేసేది ఏంటంటే కూలీ పోవటం, కూలీకి పోలేను. అర ఎకరం ఉంది అందుకే ఏలం వేస్తాను అన్నాడు. ఇంక నేనేం చేయాలి చెప్పు.
చంద్రబాబు గారు వస్తే రైతులకు మేలు జరుగుద్ది అంటా నేను. నువ్వేమంటావు?
జరగదు, పంటలు పండవు, కాలువ రాదు, నూకలు బియ్యం తినాల్సింది. వ్యవసాయం ఏమీ లేదు, ఇంకా చెప్పే చేతికి ఏముండదండి ఆడ.
ఏం సంక్షేమ పథకాలు వచ్చినాయి?
రైతు భరోసా, అమ్మఒడి, మళ్ళీ పంట నష్టపోయిన డబ్బులు, మళ్ళీ డ్వాక్రా డబ్బులు ఇవన్నీ వచ్చినాయండి నాకు. ఏటా లక్షన్నర వస్తాయండి,
అది అది చెప్పు.
ఈ
ఏటా లక్షన్నర వస్తాయి నాకు. జగన్ మళ్ళీ జగన్ సీఎం కావాలా, ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి కావాలా నాకు. వాళ్ళు వస్తేనే మాకు హాయిగా ఆరే ఊరు బాగా మంచిగా చేస్తారు, బాగా రైతులకు బాగా మేలు చేస్తాడు. మళ్ళీ వస్తే మళ్ళీ లోన్ తీసేస్తాను జగన్. ఉంది కాబట్టి ఆయన మళ్ళీ రావాలి నాకు.
చంద్రబాబు నాయుడు ఇక్కడ బ్రహ్మారెడ్డి వీళ్ళు కూడా ఒక అవకాశం ఇవ్వమంటున్నారు.
మాకు అవసరం లేదు, వాళ్ళు మాకు ఇష్టం లేదు. మాకు రామకృష్ణారెడ్డి, రాజశేఖర రెడ్డి, జగన్ రావాలి. అది.
మా గ్రామంలో వైసీపీ గవర్నమెంట్ వచ్చి ఇప్పటికి సుమారుగా నాలుగు సంవత్సరముల నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో ఈ ధర్మవరం గ్రామంలో ఒక్క బటన్ నొక్కే కార్యక్రమం ద్వారాగానే సుమారుగా ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఈ గ్రామంలో గ్రామంలో ఉండే ప్రతి ఒక్క అన్ని రకముల పథకంలో ఇరవై ఐదు కోట్ల రూపాయలు దాదాపుగా వచ్చి ఉన్నాయి. దానికి రుజువుగా ఇదిగో ఈ ఇరవై ఐదు కోట్లకు సంబంధించిన లిస్టు మొత్తం ఇందులో ఉంది. ఏ ఏ పథకం ద్వారా ఎంత అమౌంట్ వచ్చింది కూడా మొత్తం ఇందులో ఉన్నాయి. మీరు కావాలంటే చూసుకోండి. సంక్షేమ పథకాలు, సంక్షేమ ఫలాలు అందించే దాంట్లో ముందున్న వ్యక్తి ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. అలానే కాకుండా నాడు నేడు కింద స్కూళ్ళు, సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, ఆరో హాస్పిటళ్ళు, ఆరోగ్యశ్రీలో ఎంతో నిరుపేదలు గుండె ఆపరేషన్లే కావచ్చు, ఇంకా ఏరే రకాల ఆపరేషన్లు కావచ్చు చేయించుకొని చాలామంది లబ్ధి పొంది ఉన్నారు.
ఏం కట్టారు మీ ఊర్లో, ఏం కట్టారు అంటే ఏం చెబుతాం?
చెప్పేవాడు ఎర్రోడైతే చేసేది చంద్రబాబు అన్నట్లుగా ఉంది మీరు చెప్పేది. సింగపూర్ తీసుకొచ్చి ఇక్కడ కట్టడు, లేకపోతే ఎయిర్పోర్ట్ తీసుకొచ్చి మా ఊర్లో కట్టలేరు, ఎయిర్పోర్ట్ తీసుకొచ్చి ఇక్కడ కట్టడు, సముద్ర ఓడరేవుని తీసుకొచ్చి ధర్మారానికి వేయలేరు. చెప్పటం వేరు, చేయటం వేరు. చెప్పితే చెయ్యి చెప్పినదే కాకుండా చెప్పకుండా చేసేవి కూడా మా జగన్మోహన్ రెడ్డి మా ముఖ్యమంత్రి వర్యులు చేయగలరని చేయగలరని మేము గుండె మేము చేసుకొని చెప్పగలుగుతాం. అలానే కాదు, మా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఒక్క మాట అన్నాడు, మీకు మంచి జరిగితే ఓటేయండి అనే దమ్ము ధైర్యంతో మాట్లాడిన వ్యక్తి ఎవరంటే మా ముఖ్యమంత్రి వర్యులు మా జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చేసిన పని మేము చేసినాము, మేము చేసిన పనికి ఓటేయండి అనే అనే ధైర్యం మీకుంటే మీరు ఏం చేశారో అది చెప్పండి. మీరు చేసిన పనిని మీరు చెప్పి మీరు ఓటు అడగండి. మేము మా జగన్మోహన్ రెడ్డి గారు మీ గ్రామంలో మీ నాయకులు మనం పలానా మంచి చేసినాము మంచి చేసినాము అనే ధైర్యంగా గుండె ధైర్యంతో పోయి మీరు ఓటు అడగమని చెప్పి మా ముఖ్యమంత్రి వర్యులు చెప్పారు. అదే ధైర్యంతో మేము ఇవాళ పోయి ఎవరినైనా కానీ ఓటు వేయమని అడగటమే కాదు, ఓటు వేయమని మేము అడిగే పని లేదు. మా ఇళ్ళకాడ ఉండే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మేము స్వచ్ఛందంగా వస్తాం, ఏదైనా మీటింగ్ పెడితే మమ్మల్ని ఎందుకు చెప్పట్లేదు మీరు మీటింగ్కి అని మమ్మల్ని కుచ్చి కుచ్చి అడుగుతూ అడిగే పరిస్థితి ఏర్పడ్డది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మా మాచర్ల నియోజకవర్గం డిసెంబర్ పదిహేనో తారీఖు వచ్చిండు వరకపూడిశాల ప్రారంభోత్సవానికి. వస్తే పది పదకొండింటికి మీటింగు, తెల్లవారుజామున ఐదు గంటలకల్లా మా కాడికి వచ్చి బస్సులు ఎక్కి మేము వస్తాం, మీరు మమ్మల్ని సమంగా పిలవలేదు అని చెప్పి ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, మా గ్రామంలో ఇరవై ఐదు వందల ఓట్లు ఉన్న గ్రామంలో మినిమం పన్నెండు పదమూడు బస్సులకి జనం ఎక్కి ఆ బస్సులు చాలక ట్రావెలింగ్గా మోటార్ సైకిల్ వేసుకొని వచ్చేవాళ్ళు, ఆటోలు, ఎందుకంటే మాకు దగ్గర దాపులో ఉంది కాబట్టి ఆ రకంగా రాగలిగారు. అట్లా ఎంతమంది జనం వచ్చారు. ఇప్పుడు అదే కాదు, రైతు భరోసా మీకు కనపట్టలేదా? వస్తుంటే మీకు సచివాలయం మీకు కనపడలేదా? నాడు నేడులో స్కూళ్ళు ఎట్లున్నాయి మీరు చూడలేదా? మీకు ఇవన్నీ కనపడవా? అంటే ఇవన్నీ కనపడకని మమ్మల్ని అడుగుతున్నారా, లేకపోతే కనపడి కూడా అడగాలని అడుగుతున్నారా? ఈనాడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణను అతను రామోజీరావు వాళ్ళందరూ ఎట్లుంటుందంటే, ఎవడన్నా చేస్తే ఎవడన్నా ఇంట్లో పండుకున్నా కానీ అది వ్యభిచారం, వాళ్ళు బదట్లో పండుకుంటే అది సంసారం.
బిఆర్ నాయుడు బిఆర్ నాయుడు ఒకడు.
వాళ్ళు చేసేది వ్యభిచారం అయినా కానీ సంసారం వాళ్ళకి కానొస్తుంది, మేము చేసేది సంసారం అయినా కానీ వాళ్ళకి వ్యభిచారం లాగా కానొస్తుంది. వాళ్ళ కళ్ళకి పచ్చ కామెరలు ఎట్లా ఉన్నాయి అట్లా అమురుకొని ఉన్నాయి. వాళ్ళకి పచ్చ కామెరలో ఆ పసుపు రంగు వాళ్ళకి టీడీపీ చంద్రబాబు నాయుడు నేర్పిన విధానము వాళ్ళకి ఎంతసేపు ఉండా టీడీపీ తప్పితే ఏమి కానరాదు వాళ్ళకి. వాళ్ళకి చేసింది ఏమి లేకపోయినా కానీ చెప్పేది ఎక్కువ ఉంటుంది, డబ్బా కొట్టుకోవటం వాళ్ళు.
వాళ్ళ వాళ్ళకి ఫస్ట్ నుంచి ఉన్నది అది, ఇవాళ కొత్తగా ఉన్నది కాదు. మా జగన్మోహన్ రెడ్డి మీరు చెప్పినట్టు గెలవకుండా ఉంటాం కాదు. One seventy five why not one seventy five, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలిచి తీరతాడు. ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు గెలుస్తాడు. అందుట్లో ఎటువంటి సందేహం అవసరం లేదు. మాకు పూర్తి విశ్వాసం ఉంది, మా జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా విశ్వాసం ఉంది. పైన దేవుడి దయ ఉంది, ఇక్కడ మా మా ప్రజలు మా ఓటర్స్ దయ పూర్తిగా ఉన్నది. అట్లానే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక్క మాట అంటాడు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అనే మాటలో అసలు అర్థం తీస్తే నా నా అని ప్రతి ఒక్కసాట నా అనే సంబోధిస్తుండు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా? నక్కకి నాగలోకానికి ఎంత ఎంత తేడా ఉంటుందో అంత తేడా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఎస్సీల్లో పుట్టాలని ఎవడన్నా కోరుకుంటాడా? బీసీల్లో పుట్టాలని ఎవడన్నా కోరుకుంటా? అంటే వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళని కోస్తే రక్తం రాదా? మనల్ని కోస్తేనే రక్తం వస్తుందే? ఓసీ వాడైతేనేమో మనిషి, ఎస్సీ ఎస్టీ బీసీ వాడైతే మనిషి కాదా? మనుషులను మనుషులాగా చూసిన వ్యక్తి, మనుషుల్ని కూడా ప్రతి ఒక్క మనిషిని కూడా గౌరవంగా చూసే వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. చిన్న కులంలో పుట్టిన వాళ్ళని నీచాతి నీచంగా చూసే మనిషి ఎవరంటే చంద్రబాబు నాయుడు. ఇది వంద కొంద పర్సెంట్ కరెక్ట్. అది నేను చెప్పడం కాదు, రికార్డులు తీసి చూసుకోండి, మీకు అర్థమైపోద్ది.
బ్రహ్మారెడ్డి వస్తే శాంతి పరిపాలన, గొడవలు ఉండవు అని నేను అంటానేమంటారు?
<laughs> మీరు చెప్పింది చాలా కరెక్ట్గా చెప్పారు. ఎంత శాంతి పరిపాలన అంటే రెండు వేల మూడులో ఒకే గ్రామంలో ఒకే కుటుంబీకుల్ని ఏడుగురిని మర్డర్ చేసిన వ్యక్తి ఎవరంటే బ్రహ్మారెడ్డి గారు. మరి ఆయన ఎంత శాంతిమంతుడో ఇంకా మీరు ప్రత్యేకంగా మాకు చెప్పనవసరం లేదు. ఇక్కడ చూసిన వాళ్ళ మేము కల్లారా చూసిన వాళ్ళ మాకు తెలియకుండా లేదు. అట్లని రామకృష్ణారెడ్డిని శాంతియుతుడు కాదు, తంబల్లో జరుగుతుంది, ఆడ జరుగుతుంది, ఏడ జరుగుతుంది. రామకృష్ణారెడ్డి అంటే రామకృష్ణారెడ్డి వెంకట్రామరెడ్డి అంటే రామలక్ష్మణుల్లో రామలక్ష్మణులు ఎట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు. రాముడు పరిపాలనలో ఆ రోజుల్లో రాముడి పరిపాలన ఎట్లా జరిగిందో ఈరోజు ఈడ మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు వెంకట్రామరెడ్డి గారి వల్ల అంత సుభిక్షంగా జరుగుతుంది. అట్లానే కాదు, ఏ చిన్న విషయం కూడా ఫోన్ చేస్తే ఫోన్ చేసిన క్షణాల్లో వచ్చి అక్కడ వాలి ఆ సమస్యను పరిష్కారం చేసే వ్యక్తి ఎవరంటే మా రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు.
ఈసారి గెలుస్తారా మీ ఎమ్మెల్యే గారు?
మా ఎమ్మెల్యే గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తాడు, ఒక్కరు వర్రవ కాదు, అత్యధిక మెజార్టీతో గెలుస్తాడు. దాంట్లో మా వంతు కృషి మేము ఎంతైనా చేయగలుగుతాం.
ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం.